హలో ఆల్, నమస్తే, welcome back to my channel. This is Soumya Reddy. ఇవాళ నేను pjeకి వచ్చానండి, panna jewellers exclusive. ఈ స్టోర్ వచ్చేసి ప్యారడైజ్ సర్కిల్లో ఉంది, opposite Paradise restaurant, Jade Arcade అనమాట. ఎగ్జాక్ట్ లొకేషన్ డిస్క్రిప్షన్లో పెడతాను. సో ఇవాళ నేనైతే ఎక్స్క్లూజివ్ డిజైనర్ కుందన్ నక్షి కలెక్షన్తో మీ ముందుకు వచ్చానండి. కలెక్షన్ చాలా బాగుంది. సో కొంచెం అటు ఇటుగా నేను బ్రైడల్ కలెక్షన్ చూపిస్తున్నాను అనమాట. అంటే ఇట్లా సెట్ చేసినవి. ఇంకా స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వచ్చేసి మనం ఈ బ్యూటిఫుల్ కాంబినేషన్ నుంచి స్టార్ట్ చేద్దామండి. ఫస్ట్ వచ్చేసి కంటి చూద్దాం. కంటి వచ్చేసి మనకి చాలా చాలా హైలైటెడ్గా ఇచ్చేసారండి. పికాక్ కాంబినేషన్ విత్ కుందన్ అనమాట. కింద వచ్చేసి ఒక పెద్ద బొట్టు పెండెంట్ని హైలైట్ చేశారు. అండ్ ఇదైతే డిటాచబుల్ లేదండి, యాజ్ it ఈస్గా ఉంది. ఒకవేళ మీకు కావాలంటే డిటాచ్ చేసి ఇస్తారనమాట. కస్టమైజేషన్ అయితే అవైలబుల్ ఉంటుంది. సో దీనికి ఏంటంటే కంటికి కింద ఈ విధంగా డ్రాప్ని హైలైట్ చేశారండి. మనకి ఫ్రెష్ వాటర్ పర్ల్స్ ఉంటాయి కదా, వాటిని ఈ విధంగా స్ట్రింగ్ చేశారనమాట. దానివల్ల హ్యూజ్గా హెవీగా కనిపిస్తుంది. సో మీరు ఇది బ్రైడల్ సెరమనీ ఉంటుంది కదండి, పెళ్లి కూతురు, దానికి వేసుకోవచ్చు. నెట్ వెయిట్ వచ్చేసి ఈ కంటిది 46.9 గ్రామ్స్ ఉందండి. సో బ్రైడల్ సెరమనీ అన్నాం కాబట్టి మన కింద హారం ఉండాలి కదా. సో కుందన్లోనే మనం కింద హారంని ఇక్కడ కాంబినేషన్ సెట్ చేసామన్నమాట. దీంట్లో ఏంటంటే మనకి మ్యాంగోస్ వచ్చినాయి అండ్ ఇక్కడ చిన్న బొట్టు వచ్చింది, ఒకటి మ్యాంగో ఒకటి బొట్టు వచ్చేసి ఇందులో సైజ్ గ్రేడేషన్ చూపించారండి. సో బ్రాడ్ హారమే, పెద్ద హారమే ఇది. మిడిల్లో మాత్రం పెండెంట్ హైలైటెడ్గా ఇచ్చేసారు. అండ్ ఈ పెండెంట్ ఉంది కదండి, ఇది డిటాచబుల్ ఉందండి. మిగతాదన్నీ యాజ్ it ఈస్గా ఉన్నాయి. కింద వచ్చేసి ఈ విధంగా డ్రాప్స్ని హైలైట్ చేశారనమాట. చాలా బాగుంది. ఈ హారం వేసుకుంటే కూడా గ్రాండ్గా ఉంటుంది. ఇంత హెవీ ఉంది, ఇంత కుందన్ డీటెయిలింగ్ ఉంది, బట్ లైట్ వెయిటెడ్ ఉందండి. 89 గ్రామ్స్ మాత్రమే. చాలా చాలా బడ్జెట్ కలెక్షన్, బడ్జెట్లో వచ్చేస్తుంది ఇదైతే. అండ్ దీని కాంబినేషన్లో ఇయర్ రింగ్స్ ఇచ్చేసారనమాట. చూడండి ఎంత బాగున్నాయో మనకి నక్షి కాంబినేషన్లో ఇయర్ రింగ్స్. ఇవైతే 25 గ్రామ్స్లో వచ్చేస్తున్నాయండి. సో కంప్లీట్గా ఇట్లా సెట్ కావాలంటే మనకి 15 నుంచి 16 తులాల్లో వచ్చేస్తుందండి. Designer set, okay, designer kundan nakshi set. Next one చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి డిఫరెంట్గా అండి. ఇది కంటి లాగే ఉంది, బట్ కంటి కాదు, నెక్లెస్ లాగా వస్తుందన్నమాట. మొత్తం ఈ విధంగా గుట్టపూసల్లో మనకి డిజైన్ వస్తుంది కదా, సేమ్ అట్లా ఇచ్చేసారు. ఇది 45 గ్రామ్స్లో ఉందండి, 45.6 గ్రామ్స్ అనమాట. 916 హాల్ మార్క్లో కుందన్ కాబట్టి మనకు కొంచెం హెవీగానే ఉంటుంది. కింద వచ్చేసరికి మనకి ఈ విధంగా హారంని హైలైట్ చేశారండి. మగ్రి పెండెంట్ ఉంటుంది కదా, దాన్ని డీటెయిలింగ్ ఇచ్చేసారు. ఇంత పెద్దగా ఉందో చూడండి, మనకి అరచేయి కన్నా ఎక్కువే ఉంది ఈ పెండెంట్. అండ్ ఇదంతా మనకి ఈ విధంగా లింక్స్ ఇచ్చేసి దీంట్లో గుట్ట పూసల్ని హైలైట్ చేశారు విత్ కుందన్ పెండెంట్స్ అనమాట. చాలా బాగుంది. ఇది కూడా వేసుకుంటే మంచి గ్రాండ్ లుక్ అండి. ఒక మంచి కాంజీవరం శారీ ఈ హారాలు వేసుకున్నారంటే బ్రైడల్కి చాలా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి 898 గ్రామ్స్లో ఉందండి ఈ హారం అయితే. అండ్ దీని కాంబినేషన్గా ఇయర్ రింగ్స్ ఉన్నాయి. మనకి బొట్టు స్టైల్ లాగా పైన స్టడీ చేసి కింద ఈ విధంగా నక్షి జుమ్కాని హైలైట్ చేశారు. ఇవి వచ్చేసి 22 గ్రామ్స్లో ఉన్నాయన్నమాట. ఇది కూడా ఆల్మోస్ట్ అంతే, 16 నుంచి 17 తులాలలో ఇదైతే సెట్ అయితే వచ్చేసింది. అంటే నేను కుందన్లో కావాలి, మీకు కుందన్లో ఒకవేళ ఆలోచన ఉంటే కుందన్లో మీరు బ్రైడల్కి సెట్ చేసుకోవాలనుకుంటే నేను ఇట్లా కాంబినేషన్స్ చూపిస్తున్నానండి. ఒకవేళ మీకు ఒకటే కుందన్ కావాలి, లైక్ నెక్లెస్ కానీ హారం కానీ ఒకటే కుందన్లో కావాలి, మిగతాదంతా మీకు నక్షిలో కావాలంటే నక్షిలో ఆల్రెడీ ఇక్కడ నుంచి నేను కలెక్షన్ తీసుకొచ్చాను అనమాట. ఒక్కసారి వాటి లింక్స్ ఇస్తాను డిస్క్రిప్షన్లో అండ్ కార్డ్స్లో, ఒక్కసారి చెక్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కంప్లీట్గా హెవీ లుక్ అండి. హెవీగా వేసుకుంటారు కదా ఖచ్చితంగా, సో అట్లా అనమాట. ఫస్ట్ మనం జిలేబీ నెక్లెస్ నుంచి చూద్దాం. చూడండి ఎంత బాగుందో. ఈ నెక్లెస్కి మిడిల్లో ఇట్లా పోలికి పెండెంట్ వచ్చేసింది అనమాట. చిన్నది ఉంది, మీకు ఒకవేళ కావాలి అంటే పెద్ద పెండెంట్ని హైలైట్ చేసుకోవచ్చు. అండ్ ఈ మధ్య జిలేబీలో చాలా రకాల వెరైటీస్ వస్తున్నాయి కదా, like step by step mango pendants అని, పికాక్ పెండెంట్స్ అని, మీరు అలా కస్టమైజ్ కావాలంటే చేయించుకోవచ్చు. ఇది కొంచెం బిగ్ సైజ్లో బ్రాడ్గా వచ్చేసిందండి. ఇది 79.7 గ్రామ్స్లో ఉంది. చాలా బాగుంటుంది వేసుకుంటే, గ్రాండ్ అనమాట. సో ఇది ఒక బ్రైడల్ సెరమనీ రోజు వేసుకుని తర్వాత మీరు సింగిల్ పీస్ లాగా వేసుకుంటే హెవీగా ఇంకా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది నెక్లెస్ వేసుకున్నాం, మరి హారం వేసుకోవాలి కదా బ్రైడల్కి అయితే. బ్యూటిఫుల్ బ్రాడ్ హారం అండి. చూడండి, మన సౌత్ ఇండియన్ టెంపుల్ డిజైన్ అంతా ఈ హారంలోనే ఉంది. అమ్మవారు వచ్చారు, పికాక్స్, ఈ శంఖాలు వచ్చినాయి. అండ్ ఇక్కడ కూడా పికాక్ డీటెయిలింగ్ ఇచ్చేసి పికాక్ బాడీ ఉంటుంది కదా, అక్కడ వచ్చేసరికి మనకి ఈ విధంగా కుందన్ ఆ పెండెంట్స్ ఉంటాయి కదండి, మోటివ్స్ని వాటిని హైలైట్ చేశారనమాట. చాలా బాగుందండి, బ్రాడ్గా ఉంది, ప్రాపర్ యూ షేప్లో ఉంది. సో ఇది ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది అనమాట, అలా ఉంటుంది. అంటే బ్రైడల్కి పెళ్ళికి అయితే ఇట్లా కంప్లీట్గా వేసుకోవచ్చు అండి. ఆఫ్టర్ that మీరు సింగిల్ సింగిల్గా వేసుకుంటే అండ్ స్టేట్మెంట్ పీస్ లాగా ఇంకా బాగా కనిపిస్తుంది. దీనికి ఏంటంటే ఈ విధంగా గుట్ట పూసలు మనకి రైస్ పర్ల్స్ ఉంటాయి కదా, వాటిని ఇట్లా స్టింగ్ చేయడం వల్ల హ్యూజ్గా కనిపిస్తుంది అనమాట. నాకు తెలిసి ఇది వెయిట్ ఎక్కువే ఉంటుంది. ఎస్, 126.1 గ్రామ్, అంటే మనకి 12 తులాల 6 గ్రాములలో కంప్లీట్గా ఈ హారం అయితే వచ్చేస్తుంది అనమాట. బ్యూటిఫుల్ స్టన్నర్ అండి ఇదైతే. ఇంత హెవీగా హారం ఇచ్చారు కాబట్టి ఇంత లైట్ వెయిట్గా ఇయర్ రింగ్స్ అయితే ఇక్కడ సెట్ చేశారండి. అమ్మవారు వచ్చారు నక్షిలో, చుట్టూ మళ్ళీ కుందన్ మోటివ్స్ అనమాట. ఇది వచ్చేసి మనకి 20.7 గ్రామ్స్లో వచ్చేసింది. ఇది కొంచెం పెద్దగానే ఉంది, ఆల్మోస్ట్ 200 గ్రామ్స్ అట్లా మనకి ఈ నెక్లెస్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి నాకైతే ఈ నెక్లెస్ చాలా నచ్చిందండి. డిఫరెంట్గా మనకి చంద్రవంకలు అట్లా ఉంటాయి కదా, లైక్ హాఫ్ మూన్ లాగా అట్లా డీటెయిలింగ్ ఇచ్చేసారు. అండ్ పైన కుందన్ విత్ నక్షి కాంబినేషన్ చాలా బాగుంది. జస్ట్ ఇట్లా వేసుకుంటే అబ్బాయికి ఇది బాగుంది కదా అనే ఫీల్ వస్తుంది కదా, అట్లాంటి నెక్లెస్ అనమాట. ఇది మనకి ఈ నెక్లెస్ నెట్ వెయిట్ వచ్చేసి 51.3 గ్రామ్స్లో ఉందండి. 916 హాల్ మార్క్లో వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఒక మంచి నెక్లెస్, జస్ట్ ఒక నెక్లెస్, ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ వేసుకుంటే ఒక మంచి ఫంక్షన్ని, ఒక పెళ్ళిని అయితే మంచిగా అటెండ్ చేయవచ్చు. నెక్స్ట్ వచ్చేసి దీని కాంబినేషన్గా హారం అండి, మ్యాంగో హారం చాలా బాగుంది. ఇదైతే మనకి ఒకటి నక్షి మ్యాంగో అయితే ఒకటి కుందన్ మ్యాంగో లాగా వచ్చేసింది అనమాట. మిడిల్లో అమ్మవారి పెండెంట్, చాలా బ్రాడ్గా ఉందండి. ఇది వి షేప్లో వచ్చేసింది. ఇప్పటివరకు చూసినామని మనకి యూ షేప్లో ఉన్నాయి కదా హారాలు, ఇది వి షేప్లో వచ్చేసింది అనమాట. గ్రాండ్ లుక్ అండి ఇంకా. సో కుందన్ వచ్చినప్పుడు, నక్షి వచ్చినప్పుడు డెఫినెట్గా దీని గోల్డ్ వెయిట్ అయితే ఎక్కువ అయిపోతుంది అనమాట. 93.5 గ్రామ్స్లో ఉంది. దీని కాంబినేషన్గా ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. చిన్న జుమ్కాస్ని హైలైట్ చేశారు అనమాట. నక్షి పెండెంట్, అమ్మవారి పెండెంట్, I mean అమ్మవారిది పైన స్టడ్ వచ్చేసి కింద మ్యాంగోస్ విత్ కుందన్ కాంబినేషన్ లాగా ఇచ్చేసారు. ఇది 17.1 గ్రామ్లో ఉందండి. ఇది కూడా ఎంత లేదన్నా మనకి 17, 93, 51 అంటే ఆల్మోస్ట్ 15 నుంచి 16 తులాలలో ఆ రేంజ్లో మనకి ఇది కంప్లీట్గా సెట్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి నెక్లెసే కొంచెం బ్రాడ్గా కావాలి, కొంచెం హెవీగా కావాలంటే మీరు దీనికి వెళ్ళిపోవచ్చండి. ఇది కూడా అంతే కుందన్ నక్షి కాంబినేషన్లో నెక్లెస్ అనమాట. చాలా చాలా బాగుంది. ఇది చూడండి ఎంత పెద్ద పెండెంట్ ఇచ్చేసారో, పీకాక్స్ విత్ ఇట్లా హాఫ్ మూన్ లాగా నక్షి, I mean kundan detailing వచ్చేసి ఒక మంచి బొట్టు లాగా ఇచ్చేసారు. ఇక్కడ కూడా బొట్టు మోటివ్స్ లాగా ఇచ్చారు. చాలా బాగుందండి ఇది, నాకైతే చాలా నచ్చింది. బ్రాడ్గా అనిపిస్తుంది అనమాట. ఇది ఈ నెక్లెస్ నెట్ వెయిట్ వచ్చేసి 69.1 గ్రామ్లో ఉందండి. హెవీదే, అంతే హెవీగా ఉంది లుక్ కూడా. నెక్స్ట్ వచ్చేసి దీని కాంబినేషన్గా హారం అనమాట. ఇది చాలా బాగుందండి. మనకి ఇక్కడ వినాయకుడు ఫేసింగ్, ఇక్కడ అమ్మవారు వచ్చేసి ఎలిఫెంట్స్ అనమాట. అండ్ ఇక్కడ మొత్తం కుందన్ డీటెయిలింగ్ వచ్చేసి కింద చిన్న చిన్న మ్యాంగోస్ ఇచ్చేసారు. చాలా బాగుంది. ఇది డిటాచబుల్ అయితే లేదు పెండెంట్, మీకు కావాలంటే మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు డిటాచబుల్ లాగా ఉండేలాగా. చాలా బాగుంది, పెద్ద పెండెంట్ ఇది. 76.6 గ్రామ్స్లో ఉందండి ఈ హారం. దీని కాంబినేషన్గా జుమ్కాస్ అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి మ్యాంగో వచ్చేసి, కింద వచ్చేసి కుందన్ కాంబినేషన్లో జుమ్కాన్ అయితే హైలైట్ చేశారు. ఇది వచ్చేసి 24.1 గ్రామ్లో ఉందండి. బ్యూటిఫుల్ పీసెస్ ఇవన్నీ కూడా, అన్నీ కూడా 916 హాల్ మార్క్లోనే ఉన్నాయి. ఇది ఒక 76, 69, ఆల్మోస్ట్ 145 ప్లస్ 24 almost 16 to 17 తులాస్లో మనకి కంప్లీట్గా ఈ సెట్ అయితే వచ్చేస్తుంది. ఓకే, నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి వన్ మోర్ కుందన్ పీసెస్ అండి. ఇది కుందన్ చోకర్ అనమాట. ఫ్లెక్సిబుల్ ఉంటుంది అనమాట. మీరు ఇది చోకర్ లాగా పెట్టుకోవచ్చు, నెక్లెస్ లాగా పెట్టుకోవచ్చు. చాలా బాగుందండి. కుందన్ మోటివ్స్ వచ్చేసి అండ్ పక్కన వచ్చేసి కొంచెం నక్షి మోటివ్స్ లాగా ఇచ్చేసారు. ఇది కింద వచ్చేసి మళ్ళీ గుట్టపూసల లాగా ఇచ్చేసారు. చాలా బాగుందండి ఇదైతే. ఈ చోకర్ నెట్ వెయిట్ వచ్చేసి మనకి 66.5 గ్రామ్లో ఉందండి, 916 హాల్ మార్క్. సో ఇంత హెవీగా చోకర్ ఇచ్చేసాం కాబట్టి కింద మాత్రం కొంచెం లైట్ వెయిట్లో మనం నక్షి అండ్ కుందన్ కాంబినేషన్లో ఉన్న హారం అయితే పెట్టేసామన్నమాట. ఈ హారం వెయిట్ వచ్చేసి 50.7 గ్రామ్స్లో వచ్చేసిందండి. లైట్ వెయిట్లో కుందన్ నక్షి హారం అనమాట. చాలా బాగుంటుంది. ఇది మీరు మిడ్ లెంత్ లాగా వేసుకోవచ్చు, ఇట్లా కింద హారం లాగా వేసుకోవచ్చు అనమాట. ఇది పెద్ద చోకర్ ఇచ్చేసాం కాబట్టి కొంచెం కింద చిన్నగా ఇచ్చేసాం. ఒకవేళ మీరు వద్దనుకుంటే ఇంతకుముందు చూసిన నక్షి హారం, I mean mango హారం కానీ అట్లా వేసుకుంటే ఇది కొంచెం ఇంకా హెవీగా కనిపిస్తుంది. లేదు ఈ మ్యాంగో హారంకైనా వెళ్ళిపోవచ్చు. నేను నెక్స్ట్ ఇదే చూపిస్తాను, ఒకసారి చూడండి. సో నెక్స్ట్ వచ్చేసి చోకర్ నుంచి అండి. ఒక మంచి బ్రాడ్ కుందన్ చోకర్ అనమాట. చాలా చాలా బాగుందండి. పైన లేయర్లో మొత్తం పీకాక్స్ అట్లా అట్లా డీటెయిలింగ్ ఇచ్చేసారు. లైక్ పికాక్స్, శంకు చక్రాలు. అండ్ కిందకు వచ్చేసరికి ఈ విధంగా మ్యాంగోస్ అట్లా ఇచ్చేసి ఇట్లా రౌండ్ ఉండి వీలాగా వచ్చిందనమాట. చాలా బాగుంది ఈ చోకర్ అయితే. ఇది 52.6 గ్రామ్స్లో ఉందండి ఈ చోకర్. అండ్ కింద వచ్చేసి దీనికి కాంబినేషన్గా ఈ విధంగా బ్రాడ్గా మ్యాంగో హారంని హైలైట్ చేశారనమాట. చూడండి ఎంత పెద్ద పెండెంట్. డిటాచబుల్ అయితే ఏం లేదు, యాజ్ it ఈస్గా ఉంది. ఒకటి కుందన్ మ్యాంగో అయితే ఒకటి నక్షి మ్యాంగో. ఈ నక్షి మ్యాంగోలో కూడా మనకి ఏంటంటే ఆ గజం మనకి వినాయకుడు ఫేసింగ్ ఉంటుంది కదండి, దాన్ని హైలైట్ చేశారనమాట. చాలా బ్రాడ్గా వచ్చేసింది. ఇది వచ్చేసి నెట్ వెయిట్ మనకి 116.6 గ్రామ్స్ ఉందండి. అంటే ఆల్మోస్ట్ 116 గ్రాములు, 11 తులాల 6 గ్రాములు అనమాట. చాలా పెద్దగా ఉంది, బిగ్ సైజే. ఇంకా దీని కాంబినేషన్గా ఇయర్ రింగ్స్ కావాలంటే ఇక్కడ చాలా కలెక్షన్ ఉంది, మీరు అది స్టోర్ విజిట్ అయ్యి కూడా చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి జిలేబీ నెక్లెస్ అనమాట. కంప్లీట్గా పోలికీలో ఇచ్చేసారండి, చాలా బాగుంది. అమ్మవారి పెండెంట్స్ వచ్చినాయి అనమాట. సో ఇదైతే చాలా చాలా బాగుంది. ఒక స్టేట్మెంట్ పీస్ లాగా దీన్ని వేసుకోవచ్చు అండి. లైక్ ఇట్లా జస్ట్ ఒక నెక్లెస్ చాలు, ఇయర్ రింగ్స్ చాలు అనుకుంటే ఇట్లనే వెళ్ళిపోవచ్చు. మీరు బ్రైడల్కి అయితే కింద హారం ఖచ్చితంగా సెట్ చేసుకోవాల్సిందే. ఫస్ట్ నేను ఈ నెక్లెస్ది వెయిట్ చెప్పేస్తాను. ఈ నెక్లెస్ నెట్ వెయిట్ వచ్చేసి మనకి 87.3 గ్రామ్స్ ఉందండి ఇది. సో కింద హారం మనం ఈ విధంగా ఇచ్చేసామన్నమాట. ఇది మనకి మగ్రీ హారం అంటారు కదా, అట్లా వచ్చేసింది. ఈ విధంగా అన్ని గోల్డ్ బాల్స్, సైడ్ పెండెంట్స్, మిడిల్లో మాత్రం మగ్రి పెండెంట్. చాలా చాలా బాగుందండి, బ్యూటిఫుల్ పెండెంట్ అనమాట. మంచిగా కింగ్ స్టైల్, క్వీన్ స్టైల్ అంటారు కదా, అట్లా వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి 98 గ్రామ్స్లో ఉందండి హారం. సో పెద్దదే ఇంకా ఇది. ఇది వచ్చేసి కొంచెం లైట్ వెయిట్లో అనమాట. నెక్లెస్ చాలా బాగుందండి. అమ్మవారు వచ్చారు, మొత్తం అమ్మవార్లే, మల్టీ కలర్ స్టోన్స్ అయితే డిజైన్ చేశారు. సో లైట్ వెయిట్గా వచ్చేసింది, ఆల్మోస్ట్ 23 గ్రామ్స్లో ఉంది ఇదైతే నెక్లెస్. కింద హారం వచ్చేసరికి మనకి ఈ విధంగా లైట్ వెయిట్ కాబట్టి పోల్ డ్రాప్స్, నక్షి బాల్స్ని ఈ విధంగా గోల్డ్ తీగ ఉంటుంది కదండి, 22 క్యారెట్స్ తీగ, దాంతో స్ట్రింగ్ చేశారనమాట. మిడిల్లో మనకి ఈ విధంగా కుందన్ పెన్ హైలైట్ చేశారనమాట. లైక్ చాంద్ బాలీస్ లాగా అట్లా డీటెయిలింగ్ వచ్చేసి ఇక్కడ అమ్మవారు వచ్చారు. చాలా బాగుందండి, బ్రాడ్గా ఇచ్చేసారు ఇదైతే. ఇది 72.8 గ్రామ్స్లో ఉందండి. ఇది వచ్చేసి 26 గ్రామ్స్, ఆల్మోస్ట్ సారీ 23 గ్రామ్స్. మొత్తం ఎంతలో వచ్చేస్తుంది, 95 గ్రామ్స్లలో కంప్లీట్ సెట్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇది కొంచెం డిఫరెంట్గా కావాలి అనుకుంటే దీనికి వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి బొట్టు లాగా వచ్చేసింది అండి నెక్లెస్. మిడిల్లో మాత్రం పెండెంట్ని హైలైట్ చేశారు, చాలా బాగుంది. హ్యూజ్ గ్రాండ్ పెండెంట్ అనమాట, కుందన్ అండ్ నక్షి కాంబినేషన్. ఇక్కడ పికాక్స్ వచ్చినాయండి నక్షిలో, ఫుల్ డీటెయిలింగ్ ఇచ్చేసారు, డీప్ నక్షి. అండ్ కింద వచ్చేసి మోటివ్స్ అనమాట కుందన్వి. అండ్ ఇక్కడ చిన్న చిన్న బాల్స్ని హైలైట్ చేశారు. ఈ పక్కన ఒకటి కుందన్ది బొట్టు అయితే ఇక్కడ నక్షి బొట్టుని హైలైట్ చేశారనమాట. సో ఇక్కడ ఆల్టర్నేట్ ఉందండి, నక్షికేమో కుందను, కుందన్కేమో నక్షి, అట్లా హైలైట్ చేశారు. చాలా చాలా బాగుంది ఈ నెక్లెస్ అయితే, హెవీగా కూడా ఉంది. 70.3 గ్రామ్స్లో ఉందండి. నెక్స్ట్ వచ్చేసి దీని కాంబినేషన్గా హారం అనమాట. ఇది డిఫరెంట్గా ఇచ్చేసారు, పోలికీలో ఉందన్నమాట. పోలికి పెండెంట్స్, మిడిల్లో అమ్మవారి మోటిఫ్ని ఇచ్చేసారు. సో ఇది డిటాచబుల్ అయితే లేదు, యాజ్ it ఈస్గా ఉంది. ఇది కంప్లీట్గా వి షేప్లో వచ్చేసిందండి ఇదైతే.
దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి 90.5 గ్రామ్స్లో ఉంది. అంటే 94 9 తులాలలో వచ్చేస్తుంది ఇది. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి హ్యూజ్ మ్యాంగో నెక్లెస్ అండి. చాలా బాగుంది. ఇది 3/4 లాగా వేసుకోవచ్చు, నెక్లెస్ లాగా వేసుకోవచ్చు అనమాట. స్టేట్మెంట్ పీస్ అని చెప్పొచ్చు. చాలా పెద్దగా ఉన్నాయి మ్యాంగోస్, యూనిక్ ఉంది. అండ్ మిడిల్లో వచ్చేసి పెండెంట్ అనమాట. బిగ్ సైజ్ పెండెంట్ని హైలైట్ చేస్తారు విత్ గోల్డ్ బాల్స్. చాలా బాగుంది. సో దీంట్లో గోల్డ్ వెయిట్ కూడా ఎక్కువ ఉంటుంది, because మొత్తం వెనకాలంతా క్లోజింగ్, మొత్తం మోటివ్స్, మ్యాంగో మోటివ్స్ వచ్చినాయి, అంతా క్లోజింగ్ ఉంటుంది. లోపల వ్యాక్స్ ఫిల్ చేసి దానిపైన మొత్తం ఈ విధంగా పోలికీస్ అండ్ కుందన్స్ని హైలైట్ చేశారనమాట. చాలా బాగుందండి. పెద్దదే ఇంకా, ఎస్ వెయిట్ అనుకున్నట్టే ఉంది. 10 తులాల 2 గ్రాములు అనమాట. చాలా బాగుంది. 916 హాల్మార్క్. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక మ్యాంగో నెక్లెస్, బట్ ఇది మనకి ఇట్లా గజ్జలు నెక్లెస్ ఉంటుంది కదా, గజ్జల్లాగా, సో అట్లా వచ్చేసింది అనమాట. గోల్డ్ మువ్వలు ఇచ్చేసి కింద ఈ విధంగా మ్యాంగో మోటివ్స్ని హైలైట్ చేశారు. సో పెద్దదే అండి, ఎందుకంటే బరువు నాకే తెలుస్తుంది. ఆల్మోస్ట్ 91.8 గ్రామ్స్లో ఉంది ఈ నెక్లెస్ అయితే, చాలా పెద్దగా ఉంది. సో దీని కాంబినేషన్ ఈ విధంగా కుందన్ హారంని హైలైట్ చేశారండి. బిగ్ సైజ్ కుందన్ పెండెంట్ వచ్చేసి ఈ పక్కన మోటివ్స్ ఇచ్చేసారు. ఇది వచ్చేసి యూనిసెక్స్ హారం అనమాట. చాలా బాగుంటుంది. ఇది వెయిట్ వచ్చేసి మనకి అరౌండ్ 58.4 గ్రామ్స్లో ఉంది. 916 hallmark. Okay, next one చూద్దాం. ఇదైతే నా ఫేవరెట్ అండి. ఎన్నోసార్లు అనుకుంటుండే ఇట్లాంటిది ఒక నెక్లెస్ కొనుక్కోవాలని చెప్పేసి. So yeah, next maybe try చేయాలి. చాలా బాగుంది. మనకి ఇక్కడ ఏంటంటే వెంకటేశ్వర స్వామి విత్ నామాలు అండి. పక్కన వచ్చేసి శంకు చక్రాలు కూడా ఇచ్చేసారు. అండ్ 2 స్టెప్స్ పెండెంట్ లాగా. ఇది మనం ఇక్కడ నెక్లెస్ లాగా వేసుకుంటే కింద మనకి 3/4 లెంత్ వరకు కవర్ అయిపోతుంది అనమాట. సో అలాంటి నెక్లెస్ చాలా బాగుంది, కుందన్ అండ్ నక్షి కాంబినేషన్లో. ఇది వెయిట్ వచ్చేసి 86.2 గ్రామ్స్లో ఉందండి. చాలా బాగుంది, పెద్దదే. ఇంకా ఇది వేసుకుంటే కంప్లీట్గా బ్రైడల్ సెట్ బాగుంటుంది, బ్రైడల్ సెట్కి సెట్ అయిపోతుంది అనమాట. లేదు అంటే బ్రైడ్ సిస్టర్స్ కానీ, లేదంటే గ్రూమ్ సైడ్ సిస్టర్స్ కానీ, ఎవరైనా బ్రైడ్ మేట్స్ ఉంటారు కదా, వాళ్ళు ఒక నెక్లెస్ వేసుకొని వడ్డానం బ్యాంగిల్స్ వేసుకొని చాలా చాలా బాగుంటుంది. అట్లా ఒక స్టేట్మెంట్ పీస్ లాగా కావాలంటే దీనికి వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి జిలేబీ అండి. ప్రాపర్ కుందన్ నక్షి జిలేబీ అనమాట. గజలక్ష్మి అమ్మవారు వచ్చారండి మిడిల్లో పెండెంట్లో. ఈ పక్కన వచ్చేసి మనకి హ్యాండ్ క్రాఫ్టెడ్ ఫిగర్స్ వచ్చేసినాయి. అండ్ ఇక్కడ వచ్చేసి కింద మనకి కుందని హైలైట్ చేశారండి. అండ్ కింద చిన్న చిన్న పర్ల్స్ అనమాట జిలేబీలో, చాలా బాగుంది. సో వెనకాల వచ్చేసి మనకి ఇది చేంజబుల్ ఆప్షన్ అయితే ఉందండి, పెండెంట్ డిటాచబుల్ ఆప్షన్ ఉందన్నమాట. సో దానివల్ల మనకి కొంచెం హెవీ అయిపోయింది గోల్డ్ వెయిట్ అయితే. ఇది వచ్చేసి 79.5 గ్రామ్స్లో ఉందండి. దీని కాంబినేషన్గా ఒక లైట్ వెయిట్ హారాన్ని హైలైట్ చేశారు నక్షి కాంబినేషన్లో. దీనిలో మనకి అమ్మవారు వచ్చేసారు. ఇది వచ్చేసి 34.9 గ్రామ్స్లో ఉందండి. నెక్స్ట్ హారం చూద్దాం. సో నెక్స్ట్ వచ్చేసి ఫుల్ కంటి అండి, చాలా బాగుందన్నమాట. ప్రాపర్ కంటినే. ఇక్కడ మనకి నక్షి అండ్ కుందన్ కాంబినేషన్లో కంటి ఇచ్చేసారు. పెండెంట్ చూడండి, మనకి 3 స్టెప్స్గా వచ్చేసింది అనమాట. డిటాచబుల్ అయితే లేదు ప్రెసెంట్ అయితే. సో మీకు కావాలంటే ఏ పీస్ కా పీస్ డిటాచ్ చేసుకునేలాగా కస్టమైజ్ అయితే చేసుకోవచ్చు. కుందన నక్షి కాంబినేషన్ బ్రాడ్గా ఉంది, పెద్దగా ఉంది. ఇది వచ్చేసి మనకి 71.6 గ్రామ్స్లో ఉందండి. 7 తులాల 1 గ్రామ్ అనమాట. Beautiful piece. ఇది కూడా అంతే అండి, మనం నెక్లెస్ లాగా వేసుకుంటే 3/4 వరకు కవర్ అవుతుంది. కింద ఒక మంచి బొట్టు హారం లేదు అంటే ఒక మ్యాంగో హారం వేసారంటే బ్రైడల్కి పర్ఫెక్ట్ లుక్ అనమాట. ఇంకొక హారం ఉంది, అది కూడా చూసేద్దాం. ఇది వచ్చేసి నక్షి హారం అనమాట. మిడిల్లో మనకి అమ్మవారు వచ్చారు అండ్ ఈ పక్కన కూడా అమ్మవారు మోటివ్స్ని హైలైట్ చేశారండి. చాలా బాగుంది. మల్టీ కలర్స్ పోటా స్టోన్స్ ఉన్నాయి. 54.7 గ్రామ్స్లో ఉంది. 916 హాల్మార్క్ అంతా కూడా చాలా బాగుంది. బ్రైడల్లో ఉన్నాయి, బడ్జెట్లో కూడా ఉంది కలెక్షన్. మీకు ఏది నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద నెంబర్కి WhatsApp చేశారంటే మీకు ఎస్టిమేషన్ డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తారు. మీరు పర్చేస్ కూడా చేసుకోవచ్చు. ఓకేనా? వేస్టేజ్ అయితే తక్కువే ఉంది, కాకపోతే నో మేకింగ్ అనమాట, మేకింగ్ అయితే లేదు. సో డెఫినెట్గా స్టోర్ని విజిట్ అయిపోయి మీకు నచ్చింది చూసి వేసుకొని మీరు ఈ డిజైన్ని హ్యాపీగా ఫీల్ అయ్యి 100% సాటిస్ఫై తీసుకోవచ్చు. ఓకేనా? So guys, thank you so much for watching. This is Soumya Reddy signing off from pje Panna Jewellers exclusive, Secunderabad.